Hello mava Bro's, నమస్తే. చాలా రోజుల తర్వాత ఈసారి మళ్ళీ మనం కొరమీను వేటకైతే వచ్చాము. చూడండి మన లొకేషన్ ఎలా ఉందో, మొత్తం అంతా చెట్లతో నిండిపోయింది. ఈ లొకేషన్ అయితే కనుక చాలా రోజుల తర్వాత మనం వచ్చాము. అదే కాక కొత్త లొకేషను. మనోడైతే వేస్తున్నాడు చూడండి కొరమీన్లు పట్టడానికి లబ్బర్ కప్పలు అయితే, కానీ ఇంకా అయితే ఏం పడలేదు. ఈ టైంకి ఆల్రెడీ ఒకటి పట్టేసినాడు మనోడు. చూడండి సైజు సంచిలో అయితే వేసి పెట్టుకున్నాడు. మనం వచ్చే లోపల ఆల్రెడీ ఇంకోటి పట్టుకొని ఇంకో అతను మనోడే వస్తా ఉన్నాడు చూడండి, అది ఎంత సైజు ఉందో
చూపించు చేప సరే.
చూడండి ఫ్రెండ్స్. సైజ్ అయితే ఎంత ఉందో ఎత్తి చూపిస్తాను చూడండి. దాదాపు ఒకటిన్నర కేజీ దాకా ఉంది ఇది. మళ్ళీ వెయిట్ అయితే చూద్దాము. చూడండి మంచి సైజ్ అయితే కొట్టుకొని వచ్చినాడు మా వాడు. ఇక్కడ చూడండి మనోడైతే వేస్తానే ఉన్నాడు కొరమీన్లకి. వేసాడు. ఈ గ్యాప్లో ఏదైనా లాగుతాడేమో చూద్దాం ఒకసారి. లాగుతాడా లేదా అనేది మీరే ఒకసారి కామెంట్ చేయండి, కరెక్టా లేదా అని చెప్పి వీడియో మొత్తం చూస్తే మనకైతే తెలుస్తుంది ఫ్రెండ్స్. చూడండి చిన్నగా లాగుతూ ఉన్నాడు, రియల్ యాక్షన్ లాగా. మొత్తం కసువు అయితే ఉంది. మంచి లొకేషన్ కొరమీన్లకైతే. ఆల్రెడీ ముందు అయితే ఇక్కడ పట్టాము, కానీ ఈ మధ్య చాలా రోజులు అయింది, వస్తాయేమో లేదో చూద్దాము. చూడండి ఈరోజు ఆట అయితే మనకి బాగా జరిగింది. చూడండి ఒక్కోటి ఎంత ఎంత ఉన్నాయి సైజులు, దాదాపు ఒక్కోటి కేజీ పైన ఒకటిన్నర ఒకటి ముక్కాలు కేజీ దాకా ఉన్నాయి. మొత్తం అయితే ఎన్ని పీసులు పడ్డాయో మీరే కామెంట్ చేయండి చూద్దాము. చూడండి పండేవంతా ఒకటొకటి అయితే చూపిస్తూ ఉన్నాడు, వరుసగా పక్కన పక్కన పెడుతున్నాడు. మనం ఇక్కడ యూస్ చేసిన రాడ్స్ మిషన్స్ అయితే అక్కడే కని క్లియర్గా కనిపిస్తున్నాయి చూడండి. రెండు అడ్వాన్స్ రాడ్లు అయితే ఉన్నాయి. ఒకటి సీజర్ మెర్సీ, ఇంకోటి వచ్చింది ప్రోమాక్స్ రీల్స్ అయితే యూస్ చేసాము. ఫ్రాగ్స్ అయితే కనుక అందరూ ఆల్మోస్ట్ దుష్మన్ ఫ్రాగ్స్ యూస్ చేసాం మనము. చూడండి ఫ్రెండ్స్ సైజులు అయితే చాలా పెద్ద పెద్ద సైజులు పడినాయి ఈసారి మనకైతే. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది చేపల దాకా పడ్డాయి మనకి. ఎనిమిది తొమ్మిది చేపల దాకా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. సైజులు అయితే ఒక్కోటి మస్తు సైజులు ఉన్నాయి. కింగ్ సైజ్ అంటారు కదా అలాంటిది కొరమీనులోనే కింగ్ సైజులు ఇవంతా. ఇంత పెద్ద పెద్ద చేపలు పడడం చాలా రేర్ అనమాట. మ్యాక్సిమం కేజీ ఒకటి పావు కేజీ పడితే పెద్ద సైజు అంతే. ఇది ఒకటి ముక్కాలు కేజీ దాకా ఉన్నాయి ఫ్రెండ్స్ ఒక్కోటి. చూడండి సైజులు అయితే హెవీ అంటే హెవీ సైజులు పడినాయి ఈసారి. ఇలాంటి మన వీడియోస్ అయితే కన్నా రెగ్యులర్గా ఇంకా పెడతా ఉంటాము. మన వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఇలాంటి చేపల వీడియోస్ అయితే మన దాంట్లో ఇంకా చాలా ఉన్నాయి చూడండి ఒకసారి క్లియర్గా. మొత్తం చేపలు సై స్టిక్కులు మనం ఏమేమి వాడామని స్టిక్కులు చూడండి క్లియర్గా కనిపిస్తున్నాయి. ఇంకా మన ఫ్రెండ్ అయితే వాడింది అయితే కనుక బ్లాక్ రాడ్ అయితే మన ఫ్రెండ్ వాడాడు. క్యామ్రీ అతను కూడా దుష్మన్ ఫ్రాగే, క్యామ్రీ రీల్ అనమాట యూస్ చేసింది. చూడండి చేతులు అయితే నిలవడం లేదు తీసుకుంటా అంటే ఒక్కోటి, అంత యాక్టివ్గా ఉన్నాయి చేపలు అయితే కనుక. చూడండి ఫ్రెండ్స్ ఇప్పుడే మనం పట్టి గడ్డకైతే తీసుకొని వచ్చాం ఫ్రెండ్స్. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.